నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే వశీకరణ మరియు చేతబడి అయితే ఎక్కువైపోతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క వశీకరణ మరియు చేతబడి మనం చూసుకుంటే భారతీయులు ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పేసి చాలామంది అయితే అంటూ ఉంటారు. కానీ ఇటీవల బయటపడుతూ ఉన్న కేసులు, పట్టుబడుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో కువైట్కు ఇరాక్ దేశం నుంచి వచ్చి చేతబడైతే చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం చేతబడి కోసం ఉపయోగించే పూసలు మరియు ఉంగరాల వంటి పదార్థాలు మరియు దానికి ఉపయోగించే సాధనాలు ఏవైతే ఉన్నాయో అక్రమంగా తరలించడానికి ప్రయత్నించినందుకు ఇరాక్ నుంచి వచ్చిన ఒక మహిళను మనం చూసుకుంటే కువైట్లోని అబ్దలీ సరిహద్దు తనిఖీ కేంద్రం వద్ద కస్టమ్స్ అధికారులు అరెస్టు చేశారు. అలాగే అధికారి ఆ యొక్క మహిళ యొక్క బ్యాగును సాధారణంగా తనిఖీ చేయడం జరిగింది. అలాగే యొక్క బ్యాగులోనే మనం చూసుకుంటే కింద పక్క ఏదైతే ఉందో కింది పక్కలో మనం చూసుకుంటే దాంట్లో చేతబడికి సంబంధించిన పూసలు కానీ వస్తువులు కానీ ఉంగరాలు కానీ గట్టిగా ముడివేసి లోపల పెట్టి ఉందని చెప్పేసి, అలాగే ఆమెను అడిగారు కస్టమ్స్ అధికారులు ఎందుకు ఇవన్నీ తీసుకుని వస్తూ ఉన్నావని చెప్పేసి, బ్యాగులోని మీరు పట్టుకున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేతబడి కోసం ఉద్దేశించినవని చెప్పేసి వ్యక్తిగత అవసరాల కోసం తీసుకువచ్చినట్లు ఆ యొక్క మహిళ అంగీకరించింది. అక్రమ సామగ్రి జప్తు చేయబడింది. ఆమెను కువైట్లోకి రాకుండా నిషేధించామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వ్యక్తిగత అవసరాల కోసం ఒక వ్యక్తి మీద తనకు పగ ఉందని చెప్పేసి ఆ యొక్క పగను తీర్చుకోవడానికి నేను ఈ యొక్క సామగ్రిని తీసుకుని వెళుతూ ఉన్నాను. కువైట్లోకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క వ్యక్తి మీద చేతబడి చేయాలని చెప్పేసి ఆమె ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు అధికారులు ఆమెను పట్టుకోవడము, కువైట్లోకి రాకుండా నిషేధించి ప్రస్తుతానికి అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఆమె పైన జీవితకాలం ప్రయాణ నిషేధం మరియు కువైట్లోకి రాకుండా నిషేధం, ఆమె పైన బహిష్కరణ వేటు వేసే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.